వర్ధిల్లాలి నరేంద్ర మోడీ గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారా చంద్రబాబు.
ఒక ప్రత్యేకగాంచాలి ఈ దెబ్బతో మీకు. అందుకని ఏంటంటే మీరు ఒక్కసారి అవకాశం, మీ ఊరు పేరుని ప్రఖ్యాత నిలబెట్టుకోండి. ఒక్కసారి పవన్ కళ్యాణ్ గారు గెలిచి తప్పకుండా
మర్చిపోకండి అమ్మ. గాజు గ్లాస్ గుర్తుకే మన ఓటు. జై జనసేన, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. గాజు గ్లాస్ గుర్తుకే మన ఓటు.
అవకాశం ఇవ్వండి. ఆ రోజున వంగవీటి మోహన్ రంగా గారు ఏ విధంగా పేద ప్రజలుగా ఉన్నారో ఈ రోజున కూడా పవన్ కళ్యాణ్ గారు అదే స్థాయిలో నిలబడ్డారు. ఇంటింటికి పేద ఆత్మహత్య చేసిన రైతులకి 1,00,000 రూపాయలు ఇచ్చిన మహోన్నత వ్యక్తి పవన్ కళ్యాణ్ గారే. మీ ఊరికి ప్రత్యేకత బ్రహ్మాండంగా వస్తుంది. మీ యొక్క ప్రపంచం అందరూ ఎదురు చూస్తున్నారు పిఠాపురం మీద పవన్ కళ్యాణ్ గారు పోటీ చేయడం ఇది ఒక అదృష్టంగా భావించండి. తప్పకుండా పవన్ కళ్యాణ్ గారు గెలిపించండి భారీ మెజార్టీతో. మీ ఊరిని ఎక్కడో ఉన్నత స్థాయిలో తీసుకెళ్తారు.
జై జనసేన.
తప్పకుండా గాజు గ్లాస్ వేయండి. పవన్ కళ్యాణ్ గారు ఒక అవకాశం ఇవ్వండి. మీ ఊరి భవిష్యత్తే మారిపోతుంది అమ్మా. తప్పకుండా. ఓకే తల్లి, బాయ్.
పిఠాపురంలో ఆయన నిలబడటం మన అదృష్టం, ఆ గౌరవం మనకి దక్కింది.
మన అదృష్టం అది. లేడు తమ్ముడిని ఒకసారి ఇది పట్టుకో. నాన్న ఫోటో తీ నాన్న. అన్నయ్య ఒకసారి ఫోటో. అరే నాన్న ఫోటో తీ నాన్న, ఫోటో తీ. పిఠాపురం అభివృద్ధే మారిపోద్ది. ఒక్కసారి నమ్మండి, పవన్ కళ్యాణ్ గారికి అవకాశం ఇవ్వండి.
నెంబర్ 4 పవన్ కళ్యాణ్ ఎమ్మెల్యే, నెంబర్ 9 ఎంపీ. బంగారానికి మెరుగు పెట్టావు కాదు, అది బంగారం, మెరుగు పెట్టాలి మీరే.
గ్లాస్ గుర్తులే అమ్మా, రెండు గ్లాస్ గుర్తే, రెండు గ్లాస్ గుర్తులే. పవన్ కళ్యాణ్ గెలిపించుకోండి ఒక్కసారి.
రెండు ఓట్లు కూడా గ్లాస్కి వేయండి అమ్మా. ఎమ్మెల్యే ఎంపీ కూడా రెండు గాజు గ్లాస్కి తల్లి.
రెండు గాజు గ్లాస్ వేయాలమ్మా, రెండు గాజు గ్లాస్.
రెండు గాజు గ్లాసులమ్మా. మంచి భవిష్యత్తు మీకోసం పవన్ కళ్యాణ్ పోటీ చేయడం అదృష్టం. మీ యొక్క పిఠాపురం భవిష్యత్తే మారిపోతాయి. ఒక్కసారి అవకాశం ఉండమ్మా.